చంద్రబాబు నాయుడు పట్టుకోతున్నారు, నాకు అర్థం కాదు. మరి ఏంటంటే మీరు ఎయిర్పోర్ట్ తెలంగాణ మీద అరెస్ట్ చేయండి. ఏంటి మీరు మమ్మల్ని ప్రివెంట్? ఏంటి పోలీస్ యాక్ట్ ఉంది? ఇక్కడుందా పోలీస్ యాక్ట్? ఇక్కడుందా అంటే పోలీస్ యాక్ట్? ఇక్కడ రెడ్ అలర్ట్ ఉంది. రెడ్ అలర్ట్ ఉంటే బాంబులు వేసే వాళ్ళు పట్టుకోండి, మమ్మల్ని పట్టుకోవడానికి ఏంటి? ప్రజాప్రతినిధులు పట్టుకుంటారండి మీరు. ఒక ఎంపీ గారు, అపోజిషన్ లీడర్, ఇద్దరు ఎంపీస్ వస్తే మీరు రెడ్ అలర్ట్ ఉందంటే ఏంటంటే రండి అది ఎక్కడ మేము
ఎట్లా బిహేవ్ చేయాలో కూడా తెలియని వాళ్ళంతా కూడా పోలీసులు ఎట్టున్నారా డిపార్ట్మెంట్లో? అరే డొమెస్టిక్ అరైవల్స్ అని చెప్పాడు, బోర్డు కనపడలేదు మీకు? చూడ, బోర్డు దిగే అంట. ఆ బోర్డు వైపు బోర్డు వైపు బోర్డు వైపు డొమెస్టిక్ అరైవల్స్ కనపడడం లేదా? ప్యాసింజర్ లోపలికి వచ్చినప్పుడు పంపించారా?
తెలిసి ఈ రకంగా బిహేవ్ చేస్తున్నారా?
అరే డోర్ ఓపెన్ చేయాలా? డొమెస్టిక్ అరైవల్స్ ఎయిర్పోర్ట్ రన్వే మీద ఆపుతారు ఏందయ్యా? రన్వే మీద ఆపుతారేంది? ఏం బుద్ధి ఉందా? మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? మీకు అర్థమవుతుంది అసలు? అరే అరైవల్ లాంజ్ లేకపోతే మమ్మల్ని ఏం చేస్తున్నారు? రన్వే మీద ఆపుతున్నారు, ఏం చేస్తా ఉన్నారు మీరు? వీళ్ళంతా ఎవరు? సెక్యూరిటీ ఇన్ఛార్జ్ గారు ఎయిర్పోర్ట్ అంటే అరైవల్ లాంజ్ ఎక్కడ? మరి అరైవల్ లాంజ్ మమ్మల్ని ప్యాసింజర్లు తీసుకొని పోరా? అరైవల్ లాంజ్లే పోనీరా? మమ్మల్ని ఏం చేస్తున్నారు ఇక్కడ? ఏం చేయాలని ఉన్నారు? పోనీ మమ్మల్ని ఇక్కడ పెట్టి అరైవల్ లాంజ్లే తీసుకోకుండా మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ?
ఏంటండి మేము ఎందుకు వచ్చాం ఇక్కడ?
ఏం చేయాలి మేము ఇక్కడ?
మేము దొంగతనంగా ప్రవేశించామా ఏంటి ఇక్కడ ఏమన్నా?
ఏమన్నా రన్వే మీద ఆపడం ఏంది? రన్వే మీద ఆపడం ఏంది? రన్వే మీద ఆపి చేయడం ఏంది? అరైవల్ లాంజ్ తీసుకొని పోరా?
వీళ్ళు ఎవరమ్మా?
అరే వాళ్ళ పని చేస్తున్నావు. నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? వాళ్ళ పరిధి ఏంది? అపోజిషన్ లీడర్ని, పార్లమెంట్ సభ్యుల్ని మమ్మల్ని డిటైన్ చేయడానికి వాళ్ళ పరిధి ఏందయ్యా?
ఏంటంటే పోలీసులు మనుషులు
పోలీసు ఎక్కడున్నారు? వాళ్ళు
తీసుకొచ్చి
ఎవరైనా పోలీసు ఎక్కడున్నారు వాళ్ళు? ఐడి కార్డు లేదు, ఐడి కార్డు లేదు, ఏమి లేదు, అది పోలీసు అంటున్నావు.
చేస్తున్నారు.
అసలు ఏం చేయాలని పోనీ మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ? మమ్మల్ని ఏం చేయాలని ఉన్నారు ఇక్కడ? Tell me that.
ఏం చేయట్లేదు అని పోలీసులకు మొరా అని చెప్పినాము. గిద్దలూరులో చేయట్లేదయ్యా, పోయి ఒంగోలు చేసుకుంటాము.
అసలు కొవ్వొత్తి పట్టుకుంటూ పట్టుకొని ఇస్తారు కదా, అది అడగండి ముందుగా ఎస్ఐ గారు.
ఆ? ఎవరు మామా? అది కాదు, ఎవరింట్లో వాళ్ళు ఉన్నారు.
కొవ్వొత్తి పట్టుకుని అరెస్ట్ చేసేది కష్టం.
ఆ?
కొవ్వొత్తి పట్టుకొని ఇస్తారు లేదు అసలు.
ఆ. ఉన్నాయా వాడు? ఉన్నాయా? లేవా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ కొవ్వొత్తులతోటి ప్రతి జిల్లాలో, జిల్లా హెడ్ క్వార్టర్లో రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో జరిగే ప్రతి డెవలప్మెంట్ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారు ఈరోజు కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీ చేయడానికి పూనుకున్నందుకు ఈరోజు అదేవిధంగా విశాఖలో కొవ్వొత్తులతో శాంతియుత ర్యాలీకి పోతున్న సందర్భంగా మా అధ్యక్షుల వారిని రన్వే అరెస్ట్ చేయడం పూర్తిగా ఇది ప్రజాస్వామ్యాన్ని కాలరాస్తున్నట్టు దీనికి పూర్తిగా ఖండిస్తున్నాం.